మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా తిరుపతి జిల్లా సత్యవేడు పట్టణంలోని మూడు రోడ్ల కూడలి వద్ద ఉన్నటువంటి గాంధీ విగ్రహానికి ఆర్యవైశ్య కార్యదర్శి ఏసీ బాబు, ఆర్యవైశ్య సంఘం సభ్యులు పూలమాలలు వేసి టెంకాయ కొట్టి ఘనంగా నివాళులర్పించారు.
మహాత్మా గాంధీ వర్ధంతి వర్ధంతి సందర్భంగా మన గౌరవనీయులు తిరుపతి రూరల్ ఆర్యవైశ్య సంఘం జిల్లా మహాసభ అధ్యక్షులు గూడూరు కిషోర్ కుమార్ గారి యొక్క ఆదేశానుసారం మన సత్యవేడు ఆర్యవైశ్య సంఘం సభ్యులందరూ కలిసి ఈరోజు మహాత్మా గాంధీ గారికి ఘన నివాళులు అర్పించి పూలమాలలు వేసి వారి యొక్క స్మృతి దినాన్ని తలుచుకొని ప్రతి ఒక్కరూ మహాత్మా గాంధీకి వర్ధంతి నివాళులు అర్పించినారు. మనము స్వేచ్ఛా వాయువుల్లో బతుకుతూ ఉన్నామంటే కేవలం మన యొక్క జాతిపిత మహాత్మా గాంధీ అనుసరించినటువంటి అహింస, సత్యాగ్రహం అనేక ఉద్యమాల ఫలితంగానే మనం ఈరోజు ఎంతో స్వతంత్రంగా బతకగలుగుతున్నాము. కాబట్టి ఇటువంటి స్వాతంత్ర సమరయోధులు ఎన్నో ప్రాణ ప్రాణత్యాగాలు చేసిన కారణం చేత మనము ఈరోజు మనమందరూ స్వేచ్ఛ వాయువులో బతుకుతున్నాం. కాబట్టి ప్రతి సంవత్సరం మనం జాతిపిత మహాత్మా గాంధీ యొక్క వర్ధంతిని ఘనంగా జరుపుకుంటామని చెప్పేసి మన సత్యవేడు ఆర్యవైశ్య మహాసభ సంఘం తరఫున ప్రజలందరికీ తెలియపరుచున్నాం.